జనాభాకు 60-70 ఏళ్ళకు ఒక వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చాం. తీసుకొచ్చి కులం చూడకుండా, మతం చూడకుండా, రాజకీయాలు చూడకుండా, ఏ పార్టీకి ఓటేశారన్న విషయం కూడా పక్కన పెట్టి ప్రతి కుటుంబానికి ప్రతి పథకము ఓటు ఎవరికి వేశారన్నది చూడుకోకుండా, డిస్క్రిమినేషన్ లేకుండా, కరప్షన్ లేకుండా డోర్ డెలివరీ చేసే కార్యక్రమం చేశాం. 75% ఉద్యోగాలు పరిశ్రమల్లో స్థానికులకే ఇచ్చేట్టుగా చట్టం చేశాం. శాశ్వత ప్రాతిపదికన ఎప్పుడూ లేని విధంగా బీసీ కమిషన్ ఏర్పాటు చేశాం. భూ యజమానుల హక్కులు ఎలాంటి భంగము లేకుండా ఏకంగా దాదాపు 16 లక్షల మంది కౌలు రైతులకు మేలు జరిగేలా వారికి కూడా వైఎస్ఆర్ రైతు భరోసా పథకం అమలయ్యేట్టుగా చర్యలు తీసుకున్నాం. ఉచితంగా పంటల బీమా ఇచ్చాం. మొట్టమొదటిసారిగా పంట నష్టం జరిగితే ఆ సీజన్ ముగిసేలోగానే ఇచ్చే గొప్ప కార్యక్రమానికి నాంది పలకడం కూడా అప్పుడే.